మేడారం జాతరకు వెళ్లే భక్తులు ఆర్టీసీ బస్సుల్లోనే ప్రయాణించి సురక్షితంగా తమ గమ్యస్థానాలకు చేరుకోవాలని ఎమ్మెల్యే డాక్టర్ భూక్యా మురళీ నాయక్ కోరారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ బస్సు డిపో నుంచి మేడారం జాతరకు ప్రత్యేక బస్సులను ఎమ్మెల్యే ప్రారంభించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహబూబాబాద్ బస్సు డిపో నుంచి మేడారం జాతరకు నూట యాభై బస్సులు నడపనున్నామని, భక్తుల రద్దీకి అనుగుణంగా బస్సు సర్వీసులను పెంచుతామని, మహిళలకు బస్సుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉచిత ప్రయాణం కల్పించిందని, పెద్దలకు మూడు వందల యాభై రూపాయలు, పిల్లలకు రెండు వందల రూపాయలతో మహబూబాబాద్ నుండి మేడారంకు పయనించవచ్చన్నారు. ప్రయాణ ప్రాంగణంలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా శామయాన, తాగునీరు, మరుగుదొడ్లు తదితర వసతులు కల్పించామన్నారు.
మరి ప్రత్యేకమైన కృతజ్ఞత
అన్నా ఓకే సార్, రండి సార్ లోపల.
మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా మరి యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు.
ఏ
ఒక్క సారలమ్మల మేడారం జాతరను పురస్కరించుకొని మహబూబాబాద్ డిపోలో నుండి నూట యాభై ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేయడం నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీకి మనమందరం కృతజ్ఞతాభివందనాలు తెలియజేయవలసిందిగా నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ఇంతకు ముందు ఉన్నటువంటి గత పాలకులు ఏనాడు ఇన్ని ఆర్టీసీ బస్సులు ఎప్పుడు మేడారం జాతరకు వాళ్ళు ఎప్పుడు పెట్టలేదు. ఈసారి నూట యాభై బస్సులతో పాటు ఇక్కడ ఆర్టీసీ ప్రయాణికులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఇక్కడ రెండు కౌంటర్లను తెలియజేయడం జరిగింది. ఆ రెండు కౌంటర్లు, ఒక కౌంటర్ మహిళలకు, ఇంకొక కౌంటర్ పురుషులకు ఏర్పాటు చేయడంతో పాటు వాళ్ళ కౌంటర్లో టికెట్ తీసుకుని ఆయా బస్సులో బస్సు నెంబర్లను ఆ టికెట్ మీద వేసి ఉంటుంది. ఆయా బస్సులో కూర్చొని వాళ్ళు ఈ సురక్షితమైన ప్రయాణం మహబూబాబాద్ డిపో నుండి మేడారం జాతరను చాలా అమ్మల వారిని వాళ్ళకు బంగారు మొక్కులు ఏవైతే ఉన్నాయో కానుకలు చెల్లించుకొని వాళ్ళకి తిరిగి ప్రయాణం సురక్షితమైన ప్రయాణం చేయవలసిందిగా నేను ప్రయాణికులందరినీ కోరుతా ఉన్నా. ఈ బస్సు ప్రయాణం ఉచిత బస్సు ప్రయాణం ఉంటుందా లేదా అని చెప్పేసి చాలా మంది సందేహం వ్యక్తం చేశారు. వాళ్ళందరికీ ఇదే చెప్తా ఉన్నా, మేడారం సమ్మక్క సారల జాతరలకు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో ఏ మారుమూల ప్రాంతం నుంచైనా ఈ యాత్రకు మీరు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చేసుకోవచ్చనే ఈ సుదీర్ఘమైన ఈ బృహత్తరమైన కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అందుకే ప్రయాణికులు ఇబ్బందులు కలగకుండా వాళ్ళకు మంచినీటి సౌకర్యం అందించే విధంగా ఈరోజు మంచి కార్యక్రమం చేపట్టారు. అదేవిధంగా మరొక్కసారి నేను కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు, అలాగే మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు మన అనుముల రేవంత్ రెడ్డి గారు, అలాగే భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి వర్యులు, అలాగే ఫైనాన్స్ మంత్రి వర్యులకి, అలాగే సీతక్క గారికి, వీరందరికీ నేను కాంగ్రెస్ పార్టీ తరఫున, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మేడారం జాతర ప్రయాణికులు ఎవరైతే ఉచితంగా ఆర్టీసీ బస్సు ప్రయాణం తీసుకుంటున్నారో వాళ్ళందరి తరఫున, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులు, ఆర్టీసీ సిబ్బంది తరఫున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.